మీరన్నా ఈ ఫోటో అన్నా వేరు కదురా రామ్ నాకు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ విషయం గురించి కాదు పిన్ని, సూర్య ఆపరేషన్కు డబ్బులిచ్చారు, సూర్యకు సర్జరీ అయ్యింది, చక్కగా నడుస్తున్నారు, అందరూ కూడా మిమ్మల్ని ఎంతగా పొగిడారో తెలుసా పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మధు కూడా పొగిడిందా రామ్ అని చెప్పి అర్చన అడుగుతుంది. మా అక్క మీకు స్పెషల్ thanks చెప్పమంది అత్తయ్య, మీది నిజంగానే విశాలమైన మనసు, మామ చెప్పిన విధంగా మీరు మామూలు కాదు మహానుభావులు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇది నన్ను పొగుడుతుందా లేక తిడుతుందా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే పిన్ని, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి రామ్ అంటాడు. ఏంటత్తయ్యా మా ఫోటో తీసి బయట పాడేయాలనుకున్నారా? మేము రావటం కాస్త లేట్ అయింటే ఆ పనే జరిగేది కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అదేం లేదు సీత అని చెప్పి అర్చన అంటుంది. నాకు తెలుసు చిన్నత్త, నేను మా ఊర్లో పెద్దగా చదువుకోలేదు కానీ మిమ్మల్ని బాగా చదివేశాను. ఏదేమైనా ఆ ఫోటో చాలా అదృష్టం చేసుకుంది. మీ చీర కొంగుతో ఆ ఫోటోని శుభ్రం చేశారు. అదే చేత్తో ఆ ఫోటోని ఎక్కడి నుంచి తీశారో అక్కడే పెట్టండి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. మామా మామా అని చెప్పి సీత పిలవడంతో మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫోటోని ఎక్కడ తీసిందో అక్కడే పెడుతుంది. ఆ మాత్రం భయం ఉండాలి. ఈసారి ఇలాంటి పనులు చేశారనుకో మీ చేతి మీద సీత అని పచ్చబొట్టు పొడిపిస్తాను, ఎప్పటికీ తీసేయలేరు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇక రామ్ రూమ్లో నుంచి బయటకు వచ్చి ఏంటి సీత పిలిచావు అని చెప్పి అడుగుతూ ఉంటే, మన మధ్య బంధం ఎంత బలంగా ఉంటుందో మీ పిన్నికి గట్టిగా చెప్తున్నాను అని చెప్పి సీత అంటూ ఉంటే, మా పిన్నికి నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, మా పిన్నికి అన్నీ తెలుసు, నువ్వు రూమ్లోకి రా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. చూసావా అత్త, మామ ఒక్కసారి పిలవగానే ఎలా వచ్చారో, నాతో పెట్టుకుంటే చిత్తడి చిత్తడి అయిపోతుంది అని చెప్పి సీత మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి మహా, ఆ సీత అంత దారుణంగా మాట్లాడుతుంటే దాన్ని చెంప పగలగొట్టకుండా అలా చూస్తున్నావు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఆ పని నువ్వెందుకు చేయలేదు అని చెప్పి మహాలక్ష్మి అర్చనను అడుగుతూ ఉంటే, నువ్వుండగా నేను ఆ పని చేస్తే బాగుండదు కదా మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. కవర్ చేయాలని చూడకు, రామ్ ఉండగా దాన్ని మనం ఏం చేయలేము అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రామ్ లేకపోయినా కూడా సీతను మనం ఏం చేయలేము అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. ఛ, నా టైం అసలు బాలేదు, నా చీర కొంగుతో దాన్ని ఫోటో తొడవాల్సి వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇక రాత్రి అవుతుంది. రామ్ సీత కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. సీత ఏంటి ఇంకా రాలేదు, ఈ టైం కల్లా పాలు తీసుకుని రూమ్కి వస్తుంది కదా, ఇంకా రాకపోవడం కారణం ఏంటి, ఎక్కడుంది సీత అని చెప్పి ఆలోచించుకుంటూ మెల్లగా కిందకి వస్తాడు. అదే టైంకి సీత శారీ మీద మిషన్తో డిజైన్ వేస్తూ ఉంటుంది. సీత, నువ్వెక్కడున్నావా? నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా, రూమ్లో సరదాగా కబుర్లు చెప్పుకుందామని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. లేదు మామ, ఈ చీర రేపు డెలివరీ ఇవ్వాలి, అందుకే ఈ చీరకు డిజైన్ వేసి ఫాల్ వేస్తున్నాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు ఇంత కష్టపడటం అవసరమా సీత, నేను సంపాదిస్తున్నాను కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నేను ఎందుకు సంపాదిస్తానో నీకు కూడా తెలుసు కదా మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది.
పిన్ని కోసం ఇదంతా చేస్తున్నావని నాకు తెలుసు, కానీ నువ్వు ఇంత కష్టపడటం నేను చూడలేకపోతున్నాను సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అయితే నా పనులు సహాయం చేయి మామ అని చెప్పి సీత అంటుంది. సరే చేస్తాను అని చెప్పి రామ్ అంటాడు. అయితే ఈ చీరకు ఫాల్ వేయి మామ, పూర్తయిపోయిన తర్వాత చక్కగా ఇద్దరం రూమ్కి వెళ్ళి కబుర్లు చెప్పుకుందామని చెప్పి సీత అంటుంది. సరే సీత ఇలా ఇవ్వు అని చెప్పి రామ్ చీరకు ఫాల్ వేస్తూ ఉంటాడు. సీత ఇద్దరం కలిసి ఇలా పనిచేస్తుంటే నీకేమనిపిస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది అని చెప్పి సీత పాడుతూ ఉంటుంది. రాము కూడా పాట పాడుతూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి వచ్చి ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఉంటారా ఇద్దరు కలిసి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మామ ఈ చీర పూర్తయిపోయింది ఇలా ఇవ్వు అని చెప్పి సీత అంటూ ఉంటే, అదేంటి సీత అప్పుడే పూర్తయిపోయిందా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అవును మామ, ఒక్కదాన్నే పని చేస్తే ఇంకొక అరగంట పట్టేది, ఇద్దరం కలిసి చేసాం కాబట్టి తొందరగా అయిపోయింది అని చెప్పి సీత అంటుంది. ఇంకా ఏమైనా చీరలుంటే తీసుకురా సీత, ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఈ రోజుకి ఈ ఒకటే డెలివరీ ఇవ్వరు మామ, ఇంకో ఇక ఇంతకు మించి పనులేమీ లేవు, నాకు ఈ చీర పాలు వేయడానికి సహాయం చేసినందుకు thanks మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నీకు చీరకు ఫాల్ వేయడానికి సహాయం చేశాను కాబట్టి నాకు కావాల్సింది నాకు ఇవ్వాలి సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఏం కావాలి మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. రూమ్లోకి రా చెప్తానని చెప్పి రామ్ సీతను తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. ఇక సీత అప్పటి వరకు డిజైన్ చేసిన చీరని మిషన్ దగ్గర పెట్టి రామ్తో వెళ్ళిపోతుంది. అప్పుడు మహాలక్ష్మి ఆ చీర దగ్గరకు వచ్చి, ఓసే సీత, నా దగ్గరే ఐదు లక్షలు తీసుకుని బొటిక్ పెట్టి నాకంటే ఎక్కువ డబ్బులు సంపాదించి నాకంటే గ్రేట్ బిజినెస్ ఉమెన్ అనిపించుకోవాలని చూస్తున్నావా? నువ్వు ఇప్పటి వరకు ఎంతో కష్టపడి డిజైన్ చేసిన చీర కస్టమర్కి ఎలా డెలివరీ ఇస్తావో నేను కూడా చూస్తాను. రేపు నువ్వు డిజైన్ చేసిన చీరను కస్టమర్ చూసి నిన్ను తిట్టి నీకు ఎటువంటి ఆర్డర్స్ కూడా రాకుండా చేస్తాను, నీ సంగతి చెప్తాను సీత అని చెప్పి మహాలక్ష్మి మిషన్ చుట్టూ అటు ఇటు వెతుకుతూ ఉంటుంది. సిజర్ కనిపించగానే సిజర్ తీసుకుని నువ్వు రెడీ చేసిన చీరని ముక్కలు ముక్కలుగా చేస్తాను, నీ బొటెక్కి బ్యాడ్ నేమ్ తీసుకొస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సీత కవర్ తీసుకుని హాల్లోకి వచ్చి రామామ జనార్దన్ మామ అందరు కూడా కిందకి రండి అని చెప్పి అరవటంతో అందరు కూడా కిందకి వస్తారు. అప్పుడు అర్చన, ఏంటి సీత చెవు కోసిన మేకల అలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి సీత, ఏ ఇంట్లోనైనా అల్లారం మోగుతుంది, కానీ ఈ ఇంట్లో నీ అరుపులతో నేను నిద్ర లేవాల్సి వస్తుందని చెప్పి గిరి అంటాడు. నీకు సైలెంట్గా ఉండడం చేత కదా సీత అని చెప్పి జనార్దన్ అడుగుతాడు. అయ్యాయా మీ అందరి ప్రశ్నలు, నేను చెప్పేది వింటారా అని చెప్పి సీత అంటూ ఉంటే, ఏంటో చెప్పు సీత అని చెప్పి రామ్ అంటాడు. రాత్రి కస్టమర్కి డెలివరీ చేయాలని కవర్లో చీర పెట్టి వెళ్ళాం కదా మామ, ఆ చీరను ఎవరో ముక్కలు ముక్కలు చేశారు అని చెప్పి సీత అంటూ ఉంటే, అదేంటి సీత అంత కష్టపడి చీరను డిజైన్ చేస్తే చీరను ఎవరు ముక్కలు చేసుంటారు అని చెప్పి రాము అంటూ ఉంటాడు. ఏమో తెలియదు మామ, చీర కవర్లోనే ఉంది, కానీ చీర ముక్కలు ముక్కలుగా పేలికలు పీలికలుగా అయిపోయిందని చెప్పి సీత అంటూ ఉంటుంది. నీ చీరను ఎవరు ముక్కలుగా కట్ చేస్తారు సీత అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే తనే కట్ చేసి ఉంటుంది అన్నయ్య, అందరికీ డౌట్ క్రియేట్ చేయడం కోసం అలా చేస్తుందని చెప్పి గిరి అంటాడు. సీత తన కస్టమర్కి ఇవ్వాల్సిన చీరని తనే ఎందుకు అలా చేస్తుంది పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. ఎందుకంటే సీతకు నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంది కదా, ఆ అలవాటుతోనే ఆ పని కూడా చేసిందేమో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. నా చీరను నేనే ముక్కలుగా కట్ చేసుకుంటే నాకేం ఉపయోగం ఉంటుంది చెప్పండి అత్తయ్య అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అయితే ఆ చీరను ముక్కలుగా కట్ చేసింది నేనే అంటావా సీత, నీ డౌట్ అంతా కూడా నాపైనేనా? ఇంకెందుకు ఆలస్యం, ఆ నేరం నాపైనే వేసేయ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మీరు చేశారని నేను అనట్లేదు కదా అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. ఎవరో చేశారనే బదులు నువ్వే కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కస్టమర్స్ దగ్గర ఆర్డర్స్ తీసుకోవడమే కాదు, వాటిని కేర్ఫుల్గా చూసుకోవాలి, వాటిని టైంకి డెలివరీ చేయాలి. అయినా నీకు రాని పని చేస్తే అలానే ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తనకి నోరేసుకుని ఓ అని పడిపోవడమే కానీ ఇంకేం తెలుసు మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. వచ్చి రాని ఇంగ్లీష్తో కస్టమర్లను బుట్టలో వేసుకుంటుంది. ఇలా బురదలో దిగితే పని అలానే ఉంటుంది అని చెప్పి గిరి అంటాడు. హాఫ్ నాలెడ్జ్తో ఇలాంటి పనులు చేస్తే ఇలానే ఉంటుంది. బిజినెస్ అంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇలానే తలదించుకోవాల్సి వస్తుంది అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ఆ బొటెక్ని మూసేయి, లేకపోతే తల బొప్పి కడుతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అంతా బాగుంది కానీ చిన్న కరప్షన్ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. కస్టమర్ చీర కట్ అయిన తర్వాత ఇంకా కరప్షన్ ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నా కస్టమర్ చీర బాగానే ఉందత్తా, నేను మాట్లాడుతుంది ముక్కలైన మీ చీర గురించి అని చెప్పి సీత అంటుంది. నా శారీనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే కావాలంటే చూడండి అని చెప్పి కవర్లో నుంచి చీర పీలికలు తీసి కింద వేస్తూ ఉంటుంది. అది చూసి జనార్దన్ అవును మహా, ఇది నీ చీరే, నేనే గిఫ్ట్గా ఇచ్చిన చీర అని చెప్పి అంటూ ఉంటాడు. మహా, ఇది బావగారు నీకు సింగపూర్లో కొనిచ్చిన చీర అని చెప్పి అంటూ ఉంటుంది. పిన్ని చీరను ఇలా ఎవరు చేస్తుంటారని చెప్పి రామ్ అంటూ ఉంటే అత్తయ్య జాగ్రత్తగా ఉండి ఉండరు అని సీత అంటూ ఉంటుంది. అసలు ముక్కలుగా ఎలా అయి ఉంటుంది అని చెప్పి జనార్దన్ అడుగుతుంటే ఏముంది మామయ్య, రాత్రిపూట పందికొక్కులు ఇంట్లో తిరుగుతున్నట్టున్నాయి, ఆ పందికొక్కులు అత్తయ్య చీరను కొరికేసినట్టున్నాయి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నాకు కనుక ఆ పందికొక్కులు దొరకాలి, ఈసారి వాటికి మామూలుగా ఉండదు, అట్ల కాడ కాల్చి వాతలు పెట్టేస్తాను అని చెప్పి సీత అంటుంది. ఇక ఆ మాటలకు ఆ చీరను చూసిన మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మహా, చీర విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అన్నయ్య ఇచ్చిన చీరని ఎంత కేర్ఫుల్గా చూసుకోవాలి వదినా అని చెప్పి గిరి అంటుంటాడు. సారీ మహా, నీ చీరను ఇలాంటి స్థితిలో చూడాల్సి వస్తుందని అనుకోలేదని చెప్పి అర్చన అంటుంది. ఫీల్ అవ్వకండి పిన్ని, తప్పకుండా నెక్స్ట్ టైం సింగపూర్ వెళ్ళినప్పుడు ఇలాంటి శారీయే కొనుక్కొస్తాను అని చెప్పి రామ్ అంటాడు. ఇక అందరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటత్తా, నా చీర ఉండాల్సిన ప్లేస్లో నీ చీర ఎలా వచ్చిందా అని షాక్ అయ్యావా? నేను చెప్పనా అని చెప్పి సీత అంటుంది. రాత్రి నేను మామ చీరకు డిజైన్ చేస్తున్నప్పుడు మీరు చాటుగా ఉండి చూడటం నేను గమనించాను. మీరు నన్ను ఇరకాటంలో పడేసే పని ఏదో చేస్తారని నేను ఊహించాను. అందుకే ముందు జాగ్రత్తగా నా పనిలో నేనున్నాను. మీరు ఆ విషయం తెలియక సిజర్ తీసుకుని బయలుదేరారు. అప్పుడే పవర్ పోయింది. చీకట్లో నేను డిజైన్ చేసిన చీరను కట్ చేస్తున్నా అనుకుని మీ చీరను మీరే కట్ చేసుకున్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అప్పుడు జరిగిన విషయాన్ని మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటుంది. మహాలక్ష్మి సిజర్ తీసుకుని చీరను కట్ చేయడానికి వెళ్తున్నప్పుడు అప్పుడే కరెంటు పోతుంది. కరెంటు పోతే ఏమైందిలే, సీత ఆ కవర్లోనే కదా శారీ పెట్టింది, తనని కట్ చేయడానికి పవర్ ఉండాలా ఏంటి అని చెప్పి మహాలక్ష్మి చూసుకోకుండా వెళ్ళి చీరను కట్ చేస్తుంది. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా అత్త, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో, చెరపోకురా చెరేవు అంటారు. ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళే పడ్డారంటారు. ఇప్పటికైనా అర్థమైందా నాతో పెట్టుకుంటే అప్ అండ్ డౌన్ అదిరిపోతుందని అని చెప్పి సీత అంటుంది. ఇక మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీత బొటెక్కి వెళ్ళి అమ్మవారికి దీపం పెడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.